J R news Telugu Mangalagiri ప్రతినిధి. మంగళగిరిలో పేదవాడి గుండె చప్పుడు అయిన ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ అభ్యర్థి జంజనం కోటేశ్వరరావు ప్రచారంలో తనదైన శైలిలో దూసుకుపోతున్న ప్రజాసేవకి.
తీసుకో, వీడియో తీసుకోరా, వీడియో తీసుకో. ఇప్పుడు పడుతుంది
దూరం దూరం వస్తుంటే విడివిడిగా వస్తున్నారు కదా నాన్న.
ఏం కాదు.
ఆల్రెడీ ఆ చివరి నుంచే తీసుకుంటూ వచ్చా వరుసగా.
ఓకేనా?
జనం ఎంతమంది ఉంటే అంత బాగుంది, మళ్ళీ బాగుంటుంది.
అదే
చేనేత సర్కిల్లో కొద్దిగా
ఆంధ్రప్రదేశ్ అందరికీ నమస్కారం. మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు. పేరు పేరున
వెళ్ళిపోతాం.
ఇలా ఈరోజు చేనేత సర్కిల్ కాకాని ప్లాజా నుండి చేనేత సర్కిల్ వరకు వేలాది మంది అభిమానులతోటి ఉంది. అయితే ప్రజలందరూ కూడా మేనిఫెస్టో బాగుంది, మేమందరం ఓటేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మాట కొంతమంది పార్టీల వాళ్ళు ఇచ్చి మాట తప్పారు, అట్లాగే మీరు తప్పుతారన్నారు. మేము తప్పమమ్మా, ఇచ్చిన మాట కట్టుబడి పనిచేస్తాం. ఆ నాయకులు ఇప్పుడు ఎక్కడెక్కడ వస్తారు, బిల్డింగ్ల కాడికి వెళ్తారు. గెలిచారనుకో తర్వాత లోన్ నుంచి బయటికి రారు. ఆ గేట్ కాడ కాపలా పెట్టేసి మనల్ని రోజు రేపారని అంటారు. దగ్గర కూడా రానియను. నేను గెలిచిన తర్వాత కూడా మీరు గెలిపియండి, గెలిచిన తర్వాత కూడా ఇదే విధంగా మళ్ళీ ప్రజల్లో వచ్చి పాదయాత్రగా ఎట్లా ఉండే సమస్యలు ఏంటి అని వచ్చి అడిగి మరీ చేపిస్తాం పనులు. అలాంటి నాయకులు నిజంగా ప్రజల్లో నుంచి పుట్టుకొచ్చిన నాయకులు. ఇది ప్రజల పార్టీ, ప్రజల కోసం స్థాపించిన పార్టీ. ఆర్థికంగా ప్రజలు ఎదగాలి. దాదాపు రెండు వేల ఇరవై నుండి ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం. లక్షల కోట్లు గడించిన ఒకటి రెండు పర్సెంట్ వాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళు ఇప్పటికి దాదాపు ఐదు సార్లు చూసాం ఓట్లేసి ఏదో చేస్తారు అంటే ఏమీ చేసేది లేదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడానికి పని కూడా లేకుండా చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో మనం పార్టీ స్థాపించి ఆ శాశ్వతమైనటువంటి ఆదాయం వనరులు సమకూర్చాలి ప్రజలకి. ఏం చేయాలి? వాళ్ళు ఒక వంద మందిని పెట్టి వంద లక్షల కోట్లు సంపాదించుకుంటున్నారు కొంతమంది నాయకులు. అట్లా కాదు, మనం ఆ వంద లక్షల కోటి కుటుంబాలకి కోటి కోట్లు రావాలి, చేయాలి అనే ఆలోచనతో పార్టీ స్థాపించి నేను ఈ ప్రజా ఎదుగుదల యాత్ర చేస్తా ఉన్నా. ప్రతిసారి కూడా రాష్ట్రం మొత్తం ముప్పై రెండు రోజులు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ యాత్ర చేసాం. అట్లాగే ఈ యొక్క నెల రోజుల నుంచి కూడా మంగళగిరి నియోజకవర్గంలో కూడా అట్లాగే అన్ని విలేజీలు, అన్ని గ్రామాలు కానీ మా సిటీల్లో కానీ అన్ని సార్లు కూడా ప్రతి డోర్ టు డోర్ క్యాంపింగ్ వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఓట్లు వేయండమ్మా, ఇది ప్రజల పార్టీ, ప్రజల కోసం పనిచేద్దాం, అందుబాటులో ఉందాం అన్న వాళ్ళకు కూడా నమ్మకం ఉంది. ఆ సమస్యలు కూడా తెలియజేశారు. కొన్నిసార్లు మంచినీళ్ళు సమస్యలు ఉన్నాయన్నారు. వాటర్ ట్యాంకీలు అంటే ఎన్ని ట్యాంకులు తాగుతామో, శాశ్వతంగా వాటర్ పరిష్కారం కూడా చేద్దాము, త్రాగునీరు. ఇంకా డ్రైనేజీలు ప్రాబ్లం ఉన్నాయన్నారు, అవి కూడా చేపిద్దాము. కొన్ని టిక్కోళ్ళలో పైకి మెట్ల మీదుగా ఎక్కి రావడానికి ఇబ్బందిగా ఉందన్నారు. వాళ్ళకి ప్రతి బిల్డింగ్కి ఒక లిఫ్ట్ బిగిద్దాం మనం గెలవగానే అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు, మేము ఓటేస్తామండి, నిజంగా ప్రజల కోసం ఇంత కష్టపడే నాయకుడు రావటం మాకు అదృష్టమే, మేమైతే చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు దాచుకొని దోసుకునేవాళ్ళు కాదు, ప్రజల కోసం పనిచేసేవాళ్ళు అని చెప్పి అన్నారు. రాజధానులు ప్రకటించుకోవటం, ఔటర్ రింగ్ రోడ్డు ప్రకటించుకోవటం, ఎయిర్పోర్ట్లు ప్రకటించుకోవటం, ఈ విధంగా ప్రజలు మోసం చేయటం, వాళ్ళు మాత్రమే లక్షల కోట్లు గడిస్తూ ఉన్నారు. అందుకని గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ గ్రేటర్ అమరావతి చేసి చుట్టూ ఒక అర కిలోమీటర్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి భూసేకరణ చేసి అటు రెండు లైన్ ఇటు రెండు లైన్లు వేసి మధ్యలో మొత్తం వెయ్యి గజాల ప్లాట్లు తీసి ఇప్పుడు ఎన్ని లక్షలు డ్వాక్రా గ్రూపులు ఉంటాయి రాష్ట్రంలో, అన్ని లక్షల ప్లాట్లు మెయిన్ రోడ్డు ఎమ్మటేయాలి. ఈ డ్వాక్రా గ్రూపులకు ప్లాట్లు ఇచ్చిన పక్కనే మళ్ళీ మెట్రో రైలు కూడా పేదల ప్లాట్లు పక్కనే వేపిస్తాం. మెట్రో రైలు కూడా గజం లక్ష నుంచి రెండు లక్షల పైన అమ్ముతుంది. ప్రతి కుటుంబం కోటీశ్వరులు అవుతారు. అట్లాగే ప్రతి రేషన్ కార్డుదారుని కూడా సొంత భూమి రైతులు చేస్తాం. కొనిపెట్టి దానిలో శ్రీగంధం ఎర్రచందనం మొక్కలు లాంటి నాటిస్తే పది సంవత్సరాల్లో పది కోట్ల ఆస్తిపరులు అవుతారు. వాటికి కూడా అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళు. అభివృద్ధి అంటే భావితరాల భవిష్యత్తు. మరి వాళ్ళకి కవులు కూడా ప్రతి సంవత్సరం పదివేలు ఇచ్చినట్టయితే వాళ్ళు సంక్ష
నాకు ఏ తప్పు లేకపోయినా
లేదు అందరినీ కోటీశ్వరులు చేద్దాం. ఆ విధంగా చేసుకుంటూ పోయినట్లయితే ప్రతి పేదవాడి రాష్ట్రంలో పేదవాళ్ళని ఉండకూడదు, ఇక అందరూ కోటీశ్వరులు అవ్వాలి, శాశ్వతంగా ఆర్థికంగా ఎదగాలి. అందుకని అనేక రకాలుగా మేము మేనిఫెస్టో సొంతంగా తయారు చేసి ఈ మేనిఫెస్టో రిలీజ్ చేసి ఈ ప్రజలు వెళ్ళడం జరుగుతూ ఉంది. నేను కాదు C M, S C S T B C మైనార్టీలు మీరే సీఎం అవ్వాలి. మీ ఓట్లు మీరే వేసుకోవాలి, ప్రజల ఓట్లు ప్రజలే వేసుకోవాలి, ప్రజలే సీఎం చేయాలి, ప్రజల పరిపాలన ప్రజలే చేయాలి. అలాంటి ఆలోచనతోటి మేము వెళ్తున్నాం. మాకు సీఎం పదవి అవసరం, అహంకారం వద్దు, ఆస్తులు వద్దు. ప్రజల ఆనందమే మా ఆనందం, ప్రజల సంతోషమే మా సంతోషం. ప్రజ ప్రజల కోసం మనం రాజకీయం చేయటం ఒక అదృష్టం.
ఆ అదృష్టంగా ఓట్లేస్తే మనం స్వార్థంగా ఆలోచించి వ్యక్తిగత ఆదాయ వనరుల కోసం మనం పనిచేసినట్టయితే ఈ శాశ్వతంగా రాజకీయంగా రాజకీయం కోల్పోతాం.
నా బండి అడ్డం పెట్టారు.
ప్రజల కోసం కోసం మాటిస్తే ప్రజల కోసం మనం పనిచేయాలి. నేనైతే ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ నాయకుడికి వ్యతిరేకం కాదు, ప్రజలకు అనుకూలం, ప్రజలకు మంచి జరగాలి. కొంతమంది పార్టీలు చేసే ఒక పనికిరాని పనులకి వ్యతిరేకం. జాబు రావాలంటే బాబు రావాలన్నాడు, వచ్చిందా రెండు వేల పద్నాలుగులో? రాలా.
రాలేదు.
మరి ఆ రోజు యూనివర్సిటీ కాడ రాజధాని, ఇంకా ఆడ రాజధాని రుణమాఫీ అన్నారు. రుణమాఫీ చేశారా? చేయలే. అదే కూలింగ్ అని తీసుకోవటానికి ముప్పై మూడు వేల ఎకరాలు ఆయన రియల్ ప్రమోటరా? వాళ్ళ అబ్బాయి యాపీ న్యూస్ పేరుతో పన్నెండు వందల అపార్ట్మెంట్ కట్టుకోవడానికి ఆయన బిల్డరా? బిల్డరు రియల్ ప్రమోటర్లు అయితే వాళ్ళకి రాజకీయం ఎందుకు? వాళ్ళ వాళ్ళకే ఇద్దాం ఓట్లు, మనకేమనంటే మనం ప్రజలే పరిపాలన ప్రజలు చేసుకుంటారు. వాళ్ళు ఆయన ముప్పై మూడు వేల ఎకరాల్లో రియల్ ఎస్టేట్ చేసుకుంటాడు, ఆయన అపార్ట్మెంట్ కట్టుకుంటాడు. వాళ్ళకి రాజకీయం ఎందుకు? ఇక్కడ మళ్ళీ ఇంకొక ఆయన రెండు వేల పంతొమ్మిదిలో గెలిచి ఇక్కడ నుండి పొలాలు ఏడు నెలలు అమ్ముకొని ఎక్కడో రాజధాని ప్రకటించుకొని మళ్ళీ కొనుక్కున్నాక మళ్ళీ అదే రెండు వేల ఇరవై నుంచి తెలంగాణ ఇడిపోవడానికి కారణం వీళ్ళే. అక్కడ గెలిపిస్తారు, ఈడ తగ్గిపోతాయి ఏది పొలాలు, మళ్ళీ ఈడ కొనుక్కుంటారు తగ్గంగానే, మళ్ళీ అక్కడ ఓడిస్తారు, మళ్ళీ అక్కడ రేట్లు పెంచుకుంటారు. ఈ విధంగా అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ చేసుకొని లక్షల కోట్లు గడించడం తప్పితే ప్రజలు ప్రజలు మన కోసం ఓటేశారు, ప్రజలకి మనం ఏం చేయాలి, ప్రజల కోసం కష్టపడి పనిచేయాలి నిరంతరం అనే ఆలోచన ఉందా? ఏమీ లేదు. అల్లారి ముద్దుగా పెరిగిన ఒక ముఖ్యమంత్రి మనవడు, ఒక సినిమా యాక్టర్ మనవడు, ముఖ్యమంత్రి కొడుకు, అలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే మనకు పని చేస్తాడా? కష్టపడి పని చేసినోడికి అర్థమైంది ఆ బాధ, కష్టం, సుఖాలు ఏందో. ఒక పేద రైతు కుటుంబం నుంచి వచ్చి కష్టపడుతున్న రోడ్డును పడి నేను నడిచిన కిలోమీటర్లు నేను చెప్పి వాళ్ళని ఇదే ప్రకారంగా మీడియా ముందు చెప్పమని చూద్దాం, చేస్తారమ్మా? చెప్పగలలేరు. నేను ఒక సీఎం కొడుకుని కాదు, ఒక సీఎం అల్లుడిని కాదు, ఒక సినిమా యాక్టర్ తమ్ముడిని కాదు, ఒక పేద కుటుంబం రైతు నుంచి వచ్చా.
నాకు ఇజీలు రాదు. సామాన్య మానవులు మనం.
ఒక రైతు కుటుంబం నుంచి పేదల కోసం పనిచేస్తా, కష్టమేందో చెమట ఇలువేందో నాకు తెలుసు. ఈ ప్రజలందరినీ కోటీశ్వరులు చేసేంతవరకు కూడా ఈ పోరాటం ఆగదు. ప్రజల కోసం పనిచేస్తా. ఈ రా ఇక్కడ ఈ నియోజకవర్గం మండల మంగళగిరి నియోజకవర్గంలో లక్ష మెజారిటీతో గెలిపిస్తామన్నా అని చాలామంది పాపం చెప్తామన్నారు. నిజంగా అదే కనుక జరిగితే మన రాష్ట్రానికి స్వాతంత్రం వచ్చినట్టే, మన రాష్ట్ర ప్రజలకు స్వాతంత్రం వచ్చినట్టే. ఈ మంగళగిరి నియోజకవర్గం గెలిస్తే నియోజకవర్గం గెలిస్తే మన రాష్ట్రం గెలిచినట్టే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు దెబ్బల వారీగా సీఎం అయినట్టే.
వినండమ్మా, అందరు వినండి. ఈ మీ లైవ్
అందుకోసం అందరూ కూడా ఆలోచన చేయండి, ఓట్లేయండి.
కొంతమంది చెప్తా ఉన్నారు, ఎంపీటీసీ జెడ్పీటీసీలకు ఓటైపోతే మీ పథకాలు పీకేస్తాం, గ్రామ పంచాయతీలకు ఓటైపోతే మీ పథకాలు పీకేస్తాం, మున్సిపాలిటీకి ఓటైపోతే మా పార్టీ మీ పథకాలు పీకేస్తాం.
పోనీ, నాకు అన్నీ పోనీ.
ఇప్పుడు ఇప్పుడు అసెంబ్లీకి ఓటైపోతే వాళ్ళ పదవులన్నీ పీకేయండి. మీరు ప్రజల పరిపాలన ప్రజలు చేసుకోండి. ప్రజల కోసం మన పార్టీ ఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీకి రబ్బర్ స్టాంపు గుర్తు ఓటేయండి, ఏసి గెలిపిండి. అసలైన ఓటర్లు మేము మేము తలుసుకుంటే మీ పదవులు కాదు ఏదైనా సరే కొల్ల కొట్టగలం అని నిరూపించండి. అప్పుడే నిజంగా మన రాష్ట్రానికి స్వతంత్రం వచ్చినట్టు. ఇప్పుడు మన రాష్ట్రానికి స్వతంత్రం లేదు, మన రాష్ట్ర ప్రజలందరం కూడా ఇబ్బందులు ఉండం, మీ అందరికీ తెలుసు. కాకపోతే ఒక అభిమానం అని చెప్పి ఇంజక్షన్ చేసి జనాలకి కావాలని పాముల్లాగా వాడుకున్నారు ఈ ప్రజల్ని. సరిగ్గా నిలబడేవాడు రావాలి. నాకు పది కోట్లు ఇస్తారంట, ఎమ్మెల్సీలు ఇస్తారంట, నేను అమ్ముడు పోయేవాడినా? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేని ఇరవై ఐదు ఎంపీల్ని నేను ఎనౌన్స్ చేస్తే కొంతమందిని వచ్చి వాళ్ళని మందు వేయించో, వాళ్ళ వీక్నెస్ ఏముండయో వాళ్ళకి పదో పరక ఇచ్చో ఆపీయటం, భయభ్రాంతులకు గురి చేయటం, నామినేషన్లు వేసిన వాళ్ళని కూడా తీసుకెళ్ళి తాడికొండలో సుచరిత గారి చేత దండలేపించారు.
లేదు,
నిడుముక్కల్లో ఒక మాజీ ఎంపీపీ బండల పున్నారావు. ఇది ఎంత నీచమైన రాజకీయాలు అవసరమా?
నా మీద కూడా ఏమవుతారు సార్?
ఎవ్వరు ఏమీ చేయలేరు. ప్రజలు తలుసుకుంటే ఎవరినైనా ఇంటికి పంపించగలరు, అంతే తప్ప ప్రజలను అటాక్ చేయాలని చూస్తే వాళ్ళ పార్టీలే అడ్రస్ లేకుండా వెళ్ళిపోతాయి. అబద్ధాలు ఆడితే చూసాం రెండు వేల పద్నాలుగులో ఏం జరిగింది, రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది, ఇప్పుడు కూడా అదే జరిగింది. ప్రజల కోసం కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా ఆ నాయకుడు నిలబడతాడు, ఆ నాయకుడు గెలుస్తాడు. ప్రజలను మోసం చేసిన వాళ్ళు ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా ఎంతలో నాయకుడు.